ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని Guntur జిల్లా జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ పిలుపునిచ్చారు. పేరేచర్ల నగర వనంలో శుక్రవారం వన మహోత్సవ కార్యక్రమం జరిగింది. జేసీ ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణంలో మార్పులకి చెట్లు నరకడమే కారణమని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి భావితరాలకు అందించాలని ఆకాంక్షించారు. ఇదిలా ఉంటే వర్షం కారణంగా నగరవనం అంతా చిత్తడిగా మారి కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు.
ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కారణం వన మహోత్సవం 2024 ఈ సంవత్సరానికి సంబంధించి మనందరం కూడా చెట్లని విస్తృతంగా నాటాలి అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజెస్లో, అన్ని హాస్టల్స్లో అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, పిల్లలు, అధికారులు, అనాధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు మనం పెద్ద ఎత్తున మొక్కల్ని నాటాలని చెప్పి సంకల్పించడమైనది. అందులో భాగంగానే మన జిల్లాలో, Guntur జిల్లాలో మీరు చూసుకుంటే 1,00,000 మొక్కలు, దాదాపుగా 1,00,000 మొక్కలు ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి, ప్రతి స్కూల్కి, ప్రతి హాస్టల్కి, కాలేజ్కి అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటే ప్రోగ్రామ్ టేకప్ చేయడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు. మీకు అనిపిస్తుందా మనకి ఎండాకాలం చాలా చాలా ఎండలు ఎక్కువైపోతున్నాయని అనిపిస్తుందా లేదా? ఇంత ముందు కంటే వేడి చాలా చాలా ప్రతిరోజుకి పెరిగిపోతుంది అనిపిస్తుందా? అనిపిస్తుందా లేదా? వానలు కూడా అలాగే అనిపిస్తున్నాయా? చాలా ఎక్కువ వానలు పడుతున్నాయి, చాలా ఎక్కువ ఎండలు ఉంటున్నాయి, చాలా డ్రౌట్ కండిషన్స్ ఉంటున్నాయి, సైక్లోన్స్ వస్తున్నాయి, వెదరు ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనేది ఇది మనందరికీ తెలియడమే కాదు, చాలామంది సైంటిస్ట్ అందరూ కూడా ప్రూవ్డ్ ఫ్యాక్ట్ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్, ఎన్విరాన్మెంట్ చేంజ్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మొక్కలు నాటడం వల్ల, మొక్కలు లేకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయో, మొక్కలు నాటడం వల్ల మనందరికీ ఎంత మంచి జరుగుతుందో, అవి మనకి షేడ్ని ఇవ్వడమే కాకుండా, నీడనివ్వడమే కాకుండా మన పర్యావరణంలో ఉన్న కాలుష్యాన్ని అంతా కూడా పీల్చేసుకొని మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తాయి. అలాగే మనందరికీ బాగా ఆడుకోవడానికి మంచి ఇలాంటి పార్క్స్ అన్ని కూడా మొక్కలు నాటడం వల్ల తయారవుతాయి. మరి మేము కూడా ఇక్కడ కూడా నాటాము. కొంతసేపట్లో మంగళగిరిలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా వచ్చి అక్కడ కూడా మొక్కలు నాటబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నాం. ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు అందరం నాటుతాము, మన ఇంట్లో కానీ, స్కూల్లో కానీ, హాస్టల్లో కానీ. తర్వాత మనందరం ఏం జాగ్రత్త తీసుకోవాలి? వాటన్నిటినీ జాగ్రత్తగా పెంచాలి, రోజు నీళ్లు పట్టాలి.